రేపే sukravaram. Repu sukravaram రోజున కేవలం pasupu dabbalo idi ఒక్కటి veyyandi. వద్దన్నా సరే ఐశ్వర్యం dhusuku vasthundi. మీ దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో కార్తీక sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. కనుక కార్తీక sukravaram రోజున మర్చిపోకుండా కేవలం pasupu dabbalo ఇది ఒక్కటి వెయ్యండి. pasupu అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. అంతేకాదు, pasupu అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాలని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. pasupu చాలా శక్తివంతమైనటువంటిది. కనుక పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన దరిద్ర బాధలను తొలగిస్తుంది, దరిద్రాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. pasupu అనేది మన ఆరోగ్యాన్ని కూడా ఎంతగానో కాపాడుతుంది, ఆరోగ్యరీత్యా మేలు చేస్తుంది. అంతేకాదు, నెగిటివిటీని తొలగిస్తుంది, చెడు బ్యాక్టీరియాని తొలగిస్తుంది. pasupu అధికంగా వాడటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది, సకల దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాంటి పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారం మన యొక్క కష్టాలను తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. మరి pasupu అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. pasupu లేని ఇల్లు అంటూ ఉండదు. అంతేకాదు, లక్ష్మీదేవికి pasupu అంటే చాలా ఇష్టం. అలా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే పసుపుతో రేపు కేవలం ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలు, జీవితంలో ఎదురయ్యేటటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, పసుపుతో చేసే ఈ పరిహారం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. మరి రేపు pasupu dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, pasupu dabbalo వేసేటటువంటి ఈ యొక్క అంటే ఈ కొన్ని వస్తువులు అనేవి ఖచ్చితంగా మనకు డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తులను తొలగిస్తాయి. అంతేకాదు, డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ చెడు శక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, ఇంట్లోకి ఐశ్వర్యం రాకుండా ఆపేటటువంటి ఏదైతే దుష్టశక్తి ఉందో ఆ దుష్టశక్తి ప్రభావం కూడా అతి సులువుగా తొలగిపోతుంది. అలా దుష్టశక్తి ప్రభావం అనేది తొలగిపోయిన వెంటనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. సహజంగానే sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో కార్తీక sukravaram అంటే మరీ పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. కనుక ఈ యొక్క కార్తీక sukravaram రోజున లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలను సమర్పించాలి, ఎర్రని అక్షింతలను సమర్పించాలి. లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అని ప్రతి ఒక్కరము ఎంతగానో కోరుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే చాలు, జీవితంలో కష్టాలు ఉండవు, ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం ఏ ఇంటిపైన అయితే పడుతుందో ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా అంటే గొడవలు ఉండవు. ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, తగాదాలు అనేవి కూడా ఉండవు. అంతేకాదు, ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని కోరుకుంటూ ఉంటాము. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. అలా అమ్మవారి అనుగ్రహం లేకపోతే ఎంత ఎక్కువ కష్టపడినా సరే ఇక దానికి సరి అయినటువంటి ఫలితం రాదు. అలా చాలామంది ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం రాక బాధపడుతూ ఉంటారు. ఇలా కష్టపడిన దానికి ప్రతిఫలం లేదని బాధపడేటటువంటి వ్యక్తులు కూడా ఆ కష్టాల నుండి విముక్తిని పొందవచ్చు. ఆ దరిద్ర బాధలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అలా లక్ష్మీదేవి కటాక్షం పొందిన వారికి ఎల్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం కోసమే ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, నోములు, వ్రతాలు నోస్తూ ఉంటాము. అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజున ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో ఏడవకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఏడుస్తూ ఉంటారో, అసంతృప్తిగా జీవిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఏ ఇంట్లో అయితే ఆడవారు గట్టి గట్టిగా నిష్కారణంగా అంటే ఎలాంటి కారణం లేకపోయినా గట్టిగా అరవటం వంటివి చేస్తూ ఉంటారో అలాంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు. అందుకే ఎప్పుడూ కూడా ఇంట్లో సంతోషంగా ఉండాలి, ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించాలి. అప్పుడు లక్ష్మీదేవి ఖచ్చితంగా అలాంటి ఇంట్లో ఉంటుంది. అంతేకాదు, ఇల్లుని చక్కబెడుతూ ఉండాలి. ఇంట్లో పనులన్నీ కూడా ఎప్పటికీ అప్పుడు పూర్తి చేస్తూ ఉండాలి. ఇక pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. pasupu గురుగ్రహానికి చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుకూలతను కలిగింపజేస్తుంది. గురుబలం అనేది ఎవరిపై అయితే ఉంటుందో వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అలా గురుబలం యొక్క అనుకూలతను కలిగింపజేసేది pasupu. కనుక pasupu లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవారి యొక్క సౌభాగ్యానికి కూడా చిహ్నంగా భావించబడేది pasupu. ఈ పసుపుతో రేపు చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా మన జాతకం మారుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి పూజలోనూ pasupu లేనిదే ఏ పూజ కూడా చేయము. ప్రతి పూజలో కూడా pasupu అనేది తప్పకుండా ఉండవలసిందే.
pasupu కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారం తప్పకుండా మన జీవితాన్ని మారుస్తుంది. పసుపుని ప్రతి sukravaram కూడా ఆడవారు స్నానం చేసే ముందు శరీరానికి రాసుకుని చేస్తే గనక వారి యొక్క సమస్యలు ఇంట్లో అంటే బహిర్గతంగాను అంతర్గతంగాను ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, పసుపుని గౌరీమాతగా తయారు చేసి దానిని ఒక తమలపాకులో పెట్టి పూజించి తర్వాత ఆ యొక్క గౌరీమాతను శరీరానికి రాసుకొని స్నానం చేస్తే గనక ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. నరదృష్టి దృష్టి దోషాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, pasupu dabbalo రేపు ఇది ఒక్కటి వేస్తే ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అయితే మరి pasupu dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. ముందుగా pasupu డబ్బాని ప్లాస్టిక్లో అంటే pasupu డబ్బా అనేది ప్లాస్టిక్లా ఉండాలి, స్టీల్ దాంట్లో కాకుండా ప్లాస్టిక్లోనే పసుపుని స్టోర్ చేసుకోవాలి, లేదా గాజు బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. pasupu డబ్బాను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, శుభ్రతగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. pasupu అనేది శుభ్రంగా ఉండేలాగా అంటే pasupu డబ్బా శుభ్రంగా ఉంచుకోవాలి. నెలకి ఒకసారి పసుపుని జల్లిస్తూ ఉండాలి. అప్పుడే మనకు అంటే ఎలాంటి పురుగు అనేది ఉండదు. పురుగు ఉంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. కనుక పురుగు పట్టకుండా ఉంటుంది. ఇక అలా పసుపుని మనం ఎప్పుడు శుద్ధిగా ఉంచుకోవాలి. తర్వాత రేపు pasupu dabbalo ఒక ఎండు మిరపకాయ, ఒక యాలక్కాయ, ఒక చిన్న దాల్చిన చెక్కను వేసి, ఒక వెల్లుల్లి రెబ్బను వేసి pasupu dabbalo వేయాలి. ఆ దానిని ఒక వైట్ పేపర్లో వేసి మూటలా కట్టి ముడిపి వేసి దానిని pasupu dabbalo వేయాలి. అలా వేస్తే మన చుట్టూ ఉండే నెగటివిటీ ఖచ్చితంగా అవి లాగేసుకుంటాయి. అంతేకాదు, మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక pasupu dabbalo మర్చిపోకుండా అవి వేయాలి. ఇక అవి వేసిన తర్వాత ఎప్పుడు తీయాలి అంటే గనక వాటిని ఒక 2-3 రోజుల పాటు అలానే వదిలివేసి తర్వాత దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా రేపు కార్తీక sukravaram రోజున pasupu dabbalo ఏది వెయ్యాలి అని. ఇలా చేస్తే ఒక గంటలోనే మంచి ఫలితాన్ని కూడా చూస్తారు, కష్టాలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.